శ్రమ చేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి గెలవాలనేసి కోరుకుంటున్నాను. మీకందరికీ ఒక అనుమానం ఉండొచ్చు, ఏంటంటే పార్టీ మారుతారేమో అనేసి. నేను మారిన పరిస్థితుల రీత్యా అలా చేయడం జరిగింది. కానీ ఇక ముందు హరిప్రియ అనే వ్యక్తి పార్టీ మారడం అంటూ జరిగితే అది రాజకీయంలో ఉండరు, చచ్చిన వ్యక్తితోటి సమానం అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికీ కూడాను ఓటమి పాలైనా గెలిచినా మీకు అండగా ఉంటూ ఎప్పటికీ కూడాను మీతో పాటు ఉంటూ ఈరోజు ఇక ముందు కూడా కొనసాగాలనేసి, ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే రాజకీయం నుంచే తప్పుకుంటాను అనేసి మీకు అందరికీ ఈ సభాముఖంగా శ్రమ చేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి గెలవాలనేసి కోరుకుంటున్నాను. మీకందరికీ ఒక అనుమానం ఉండొచ్చు, ఏంటంటే పార్టీ మారుతారేమో అనేసి. నేను మారిన పరిస్థితుల రీత్యా అలా చేయడం జరిగింది. కానీ ఇక ముందు హరిప్రియ అనే వ్యక్తి పార్టీ మారడం అంటూ జరిగితే అది రాజకీయంలో ఉండరు, చచ్చిన వ్యక్తితోటి సమానం అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికీ కూడాను ఓటమి పాలైనా గెలిచినా మీకు అండగా ఉంటూ ఎప్పటికీ కూడాను మీతో పాటు ఉంటూ ఈరోజు ఇక ముందు కూడా కొనసాగాలనేసి, ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే రాజకీయం నుంచే తప్పుకుంటాను అనేసి మీకు అందరికీ ఈ సభాముఖంగా.